నమస్కారం అండి, welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. ఈ న్యూస్ వింటే మహిళలందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో మునిగి తేలిపోతారండి. అంత మంచి గుడ్ న్యూస్ అనమాట. మరి ఏపీలో ఉచిత సిలిండర్ పథకంలో కీలక మార్పులు తీసుకొచ్చిందండి. మీరు సిలిండర్ బుక్ చేసుకోక ముందే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసేసుకుందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందామండి. మరి మనకి బుక్ చేయకుండా డబ్బులు ఎలా అకౌంట్లో వేస్తారు? ఆల్రెడీ మరి మనకి గత సంవత్సరం మరి అక్టోబర్లో అంటే మనకి దీపావళి టైంలో ఈ యొక్క పథకాన్ని, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. చాలామంది కూడా ఆ పథకం ద్వారా సిలిండర్లు అయితే బుక్ చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండవ సిలిండర్ కోసం అవకాశం అయితే కల్పించారండి. ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా ఫ్రీ subcidy డబ్బులు వేస్తామని చెప్పారు. అయితే ముందుగా ఎవరైతే ముందుగా గ్యాస్ అనేది బుక్ చేసేసుకున్న తర్వాత ఒక 24 గంటల లోపు మీ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కొంతమంది డబ్బులకు వచ్చాయని, కొంతమందికి డబ్బులు రాలేదు అని చెప్పి చాలా వరకు కూడా క్లారిటీ లేకుండా ఉందన్నమాట. దీని అంతా దృష్టిలో పెట్టుకుని ఏపీ గవర్నమెంట్ అయితే ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసేసుకుందనమాట. కాబట్టి మరి ఇక మీదట మీరు సిలిండర్ బుక్ చేసినా సిలిండర్ బుక్ చేయకపోయినా కానీ ₹ 3000 ఒకటేసారి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీంతోపాటు నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎవరైనా కనుక వీడియోని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఒక్క లైక్ చేసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకుని ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందంటే తద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో ఉచిత సిలిండర్ల పథకంలో కీలక మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక ముందుగానే నగదు అనేది మహిళల యొక్క అకౌంట్లోకి జమ అవబోతోంది. ఏపీ ఉచిత సిలిండర్ పథకంలో కీలక మార్పులు అయితే తీసుకొచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ ఉచిత సిలిండర్ పథకంలో పెద్ద మార్పులు చేస్తుంది. ఇప్పటి వరకు లబ్ధిదారులు సిలిండర్ తీసుకున్న తర్వాత వారి ఖాతాలకు నగదు అనేది జమ చేస్తూ ఉంటారు. ఇకపై ముందుగానే నగదును లబ్ధిదారుల ఖాతాలోకి జమ అవుతుంది. ఈ నిర్ణయం దీపం 2 పథకం అమలును మరింత సులభతరం చేస్తుందన్నమాట. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్ పేమెంట్ కొత్త విధానం ఎలా పనిచేస్తుంది, మరి మనకి ఏ విధంగా ఇది వస్తుంది అన్న విషయాన్ని ఒకసారి మనం ముందుగా చూసుకుందామండి. ముందుగానే నగదు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా అర్హులైన లబ్ధిదారుల ఖాతాలకు 3 సిలిండర్ల నగదు సుమారుగా ఒక్కొక్క సిలిండర్ వచ్చి 1050 ఉంటుంది కాబట్టి 3 సిలిండర్లకి అంటే సిలిండర్ వచ్చేసి మనకు ఒకసారి 950 ఉంటుంది, ఒకసారి 1050 ఉంటుంది, పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి సుమారుగా మొత్తంగా సంవత్సరానికి గ్యాస్ సిలిండర్ల డబ్బులు ₹3000 ముందుగానే నగదు జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇది చాలా సులభమైన ప్రక్రియగా ప్రభుత్వం భావిస్తోందండి. లబ్ధిదారులు ఇప్పుడు సిలిండర్ తీసుకునేటప్పుడు నగదు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే వారు డబ్బులు ముందుగానే మీ అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ డబ్బుల్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నగదు జమ చేయడం అయితే జరుగుతుందండి. దీని ద్వారా పథకం అనేది చక్కగా అమలవుతుందన్న ఉద్దేశం గవర్నమెంట్ వారికి ఉందన్నమాట. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి లబ్ధిదారుల ఖాతాలోకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి అయితే జమ చేయబడతాయి అన్నమాట. మరి కొంతమంది కొత్తగా రైస్ కార్డులకు అప్లై చేసుకున్న తర్వాత కొత్త గ్యాస్ కార్డు కోసం కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఎవరికి అర్హత ఉంటుంది ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ సంబంధించిన మనం ఒకసారి చూసుకుంటే కనుక, మరి ఈ ఫ్రీ గ్యాస్ మనకి రావాలంటే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటని ఒకసారి చూసుకుంటే కనుక, ఉజ్వల కింద ఎవరైతే subcidy పొందుతున్నారో వారికి వస్తాయండి. అలాగే BPL కుటుంబాలు, దీంతోపాటు దీపం 2.0లో పథకంలో నమోదైన వారు, అంటే మీకు ఎవరికైనా కనుక ఫస్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయనుకోండి వారందరికీ కూడా వస్తాయన్నమాట. దీంతోపాటు కొంతమంది ఫస్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు. ఎందుచేత పడలేదు అని అంటే కనుక వారు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో ఆధార్ కార్డుకి వారికి డబ్బులు అయితే పడలేదండి. ఇప్పుడు రీసెంట్గా రెండో గ్యాస్ బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలేదని చెప్పి చాలామంది ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పడకపోవడానికి రీజన్ అంటూ ఏమీ ఉండదండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాన్ని ఆన్లో పెట్టుకుని యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని మీ బ్యాంకు ఖాతాకి NPCI లింకులు చేసుకుని ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకుని ఉంచుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. దీని యొక్క ప్రయోజనాలు ఒకసారి మనం చూసుకుంటే, ఫ్రీ గ్యాస్ సిలిండర్ వల్ల లబ్ధిదారులకు నగదు ముందుగా అందుతుందన్నమాట. సిలిండర్ కొనుగోలుకు అదనంగా డబ్బు అవసరం లేదు. డైరెక్ట్ DBT ద్వారా ప్రభుత్వం నేరుగా సహాయం అనేది లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముందు సిలిండర్లు కొనేసుకుని తర్వాత డబ్బులు అకౌంట్లో పట్టడం కోసం చూసుకునే అవసరం లేకుండా ముందుగానే డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి దీనివల్ల చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. చాలామంది కొంతమంది గ్యాస్ సిలిండర్కి ఒక్కోసారి డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఈ సవరణ అయితే చేసిందనమాట. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవారికి, అర్హత గల వారందరికీ కూడా ఈ యొక్క పథకం దీపం పథకం ద్వారా సంవత్సరానికి 4 నెలలకు ఒకసారి చొప్పున 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క పథకం పేరు ఏంటంటే దీపం 2 ఉచిత సిలిండర్ పథకం అండి. కొత్త విధానం ఇప్పుడు తీసుకొచ్చింది కాబట్టి ముందుగానే నగదు లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి జమ అవుతుంది. సిలిండర్ల సంఖ్య వచ్చేసి మనకి సంవత్సరానికి 3 అందజేస్తారనమాట. అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంచనా ఖర్చు ఎంత అంటే 2684 కోట్ల రూపాయలని ఏటా ప్రభుత్వం అయితే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కోసం అయితే ఖర్చు చేస్తుందండి. దీనికి సంబంధించి ఉజ్వల పథకం ద్వారా ఇప్పటివరకు లబ్ధి పొందేవారు, అలాగే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్స్ అంటే పేదవారు అలాగే మధ్యతరగతి కుటుంబాల వారు ఈ యొక్క పథకానికైతే అర్హులు అనమాట. దీంతోపాటు దీపం 2.0 పథకం కింద నమోదు చేసుకుని ఉండాలన్నమాట. మీరు ఇలా నమోదు చేసుకున్న వారికి ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ఏపీ ప్రభుత్వం ఈ కొత్త విధానాల్లో ఉచిత సిలిండర్ల పథకాన్ని మరింత ప్రజాస్నేహంగా మార్చింది. ఇది పేదలకు వెంటనే ఆర్థిక సహాయం అందించబడడానికి ఒక పెద్ద ముందడుగా అని చెప్పుకోవచ్చండి. మీరు కనుక ఈ పథకానికి అర్హులైతే మీ బ్యాంకు ఖాతాకి అటాచ్ అయ్యి వెంటనే యొక్క పథకం యొక్క ప్రయోజనాన్ని అయితే మీరు పొందండి. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం అని చెప్పి మంచిగా లబ్ధి అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో మీరందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని ఉందో లేదో చూసుకోవాలన్నమాట. ఈ యొక్క పథకానికి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలను అనుకున్నా కానీ అప్లై చేసుకోవచ్చండి. వారు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతో పాటుగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, దీంతోపాటు బ్యాంక్ అకౌంటు, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంటు, అలాగే బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసి ఉండాలన్నమాట. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉండాలండి. దీంతో పాటుగా మీరు మీ గ్యాస్ కార్డుకి ఏ ఫోన్ నెంబరు, ఏ అకౌంట్ నెంబర్ లింకప్ చేసుకుని ఉన్నారో ఆ అకౌంట్ నెంబర్ ఇవ్వాలండి. చాలామంది గ్యాస్కి ఒక అకౌంట్ ఇచ్చి వేరే మళ్ళీ ఈ యొక్క పథకం కోసం ఇంకొక అకౌంట్ ఇవ్వడం ఇస్తున్నారనమాట తెలియక. అలా చేస్తే మీకు చాలా ఇబ్బంది పడుతుందన్నమాట. ఇబ్బంది జరుగుతుంది, డబ్బులు అనేవి రావు. మీ గ్యాస్ కార్డుకి మీ గ్యాస్ డీలర్ దగ్గర ఏ అకౌంట్ నెంబర్ అయితే ఇచ్చి ఉన్నారో సేమ్ అదే నెంబర్ని మీరు ఈ యొక్క పథకాన్ని కూడా అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒకసారి మీరు మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి ఈ యొక్క ఇవన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేసుకుని చూసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.